Hi friends, welcome to Delta News. Kollipara మండలంలోని రెండు ఇసుక స్టాక్ పాయింట్లను రాష్ట్ర ఆహార పౌర సరఫరాలు వినియోగదారుల వ్యవహారాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ శనివారం సాయంత్రం ఆకస్మిక తనిఖీ చేశారు. కొల్లిపర స్టాక్ పాయింట్లో ఇసుక విక్రయాలు నిలిపివేసి ఉండటం గమనించిన మనోహర్ ఎందుకు నిలిపివేశారంటూ అక్కడ సిబ్బందిని ప్రశ్నించారు. వర్షాల కారణంగా వాహనాలు బురదలో ఇరుక్కుపోతున్నాయంటూ సిబ్బంది మనోహర్కు బదులిచ్చారు. ఇసుక విక్రయాల గురించి స్థానిక నాయకులను అడిగి తెలుసుకున్నారు. అక్కడున్న వాహనాల డ్రైవర్లతో మనోహర్ మాట్లాడారు. అనంతరం మున్నంగి ఇసుక స్టాక్ పాయింట్ను ఆయన పరిశీలించారు. మున్నంగి స్టాక్ పాయింట్లో పనిచేస్తున్న సిబ్బందిని శాఖల వారీగా మరియు వ్యక్తిగతంగా పిలిచి వివరాలు అడిగి తెలుసుకున్న అనంతరం రికార్డులను పరిశీలించారు. అలాగే ఇసుక లోడ్ చేసి ఉన్న వాహనాన్ని వేమెంట్ చేయాల్సిందిగా అక్కడున్న అధికారులను మనోహర్ ఆదేశించారు. ఇసుక విక్రయాలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందని చెప్పిన మనోహర్ ఇసుక విక్రయాల్లో ఎలాంటి అవినీతి అక్రమాలకు తావు లేకుండా ప్రభుత్వ మార్గదర్శకాలను పాటించాలని సూచించారు. ముందస్తు ఎలాంటి సమాచారం లేకుండా ఇసుక స్టాక్ పాయింట్లను మంత్రి పరిశీలించడంతో అధికారులు హడలెత్తిపోయారు. ఫ్రెండ్స్, తెనాలి నియోజకవర్గ వార్తా స్రవంతిని ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.
రోడ్డు ఉంది. ఆ నల్ల మట్టి తీసాక బండి.